హాయ్ అండి, welcome back to simply Anu vlogs. ఇక్కడ నేను మామిడికాయ ఊరగాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. సంవత్సరం పాటు నిల్వ ఉండే మామిడికాయ పచ్చడి. ఇక్కడ మా నేను మానేడు ముక్కల కొలతకి చూపిస్తున్నాను. అంటే రెండు కేజీల మామిడి ముక్కలకి ఏ విధంగా పెడుతున్నాను చూపిస్తున్నాను. ముందుగా మామిడి ముక్కలన్నిటిని బాగా శుభ్రంగా తుడిచేసి ఆరబెట్టుకొని ఫ్యాన్ కింద వన్ అవర్ పెట్టుకొని తీసుకున్నాను. తర్వాత ఇక్కడ ఒక అరసోడు గ్లాస్తో ఆయిల్ తీసుకున్నాను. ఆ ఆయిల్ కొంచెం వేసుకొని ఈ మామిడి ముక్కలన్నిటికీ బాగా పట్టించుకోవాలి. వీటన్నిటికీ బాగా పట్టే విధంగా ఆయిల్ ఫస్ట్ ఆయిల్ పట్టించడం వల్ల ముక్క తొందరగా మెత్తబడకుండా ఉంటుందంటండి. తర్వాత చిన్న గ్లాసు గిద్దె గ్లాస్ తీసుకొని ఆ గిద్దె గ్లాస్కి సగం మెంతుపిండి సగం ఆవు పిండి యాడ్ చేసుకోవాలి. ఆ గ్లాసులో మెజర్మెంట్స్తో తీసుకుంటున్నాను. గిద్దె గ్లాసు అంటే మానేడికి గిద్దెడు కొలత, అరగిద్దెడు మెంతిపిండి, అరగిద్దెడు ఆవపిండి ఇలా తీసుకొని ఈ మెంతిపిండి ఆవపిండి కూడా ఈ ముక్కలకి బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే మెంతిపిండి ఆవపిండి తీసుకున్నామో అదే గ్లాస్తో రెండున్నర గ్లాసుల కారం తీసుకోవాలి. రెండున్నర గ్లాసుల కారం తీసుకోవాలి. అదే గ్లాస్తో రెండు బావు గ్లాసుల కారం ఉప్పు తీసుకోవాలి. రెండున్నర గ్లాసులకి రెండు పావు, జస్ట్ ఒక స్పూన్ మందం తగ్గించుకుంటున్నాను అంతే. ఇలా తీసుకొని బాగా కలుపుకోవాలి. మానేడకి గిద్దెడు మెంతిపిండి ఆవుపిండి రెండు కలిపి గిద్దెడు, రెండున్నర గ్లాసుల కారం, రెండు పావు గ్లాసుల సాల్ట్. ఇది దీనికి మెజర్మెంట్. అలాగే ఒక అరసోడు నూనె ఇప్పుడు యాడ్ చేసుకుందాము. మనం ఫస్ట్లో కొంచెం పోసుకున్నాం కదా ముక్కలు కలపడానికి, ఇప్పుడు ఆ గ్లాస్ నూనె మొత్తాన్ని ఇప్పుడు యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. రెండు పెద్ద గ్లాసుల నూనె పడుతుంది. అది వేసి ఇప్పుడు ఆ ఉప్పు కారం నూనె అన్నీ బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. దీంట్లో కొంచెం చిటికెడు పసుపు వేసాను. పసుపు ఎక్కువ వేసుకోవద్దు, చాలా తక్కువ వేయాలి.
ఎక్కువ వేస్తే తొందరగా నల్లబడిపోతుంది అంటారు పచ్చడి, అందుకని చాలా తక్కువ వేసుకుంటున్నాను. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. అంతేనండి, మామిడికాయ పచ్చడి కలపడం అయిపోయింది. చాలా ఈజీ. కాకపోతే ఇక్కడ మనం వెల్లుల్లిపాయలు వలుచుకోవటం, మామిడి ముక్కలు తుడుచుకోవటం ఇది పెద్ద ప్రాసెస్. ఇక్కడ మానేడు ముక్కలకి మనకి పావు కేజీ వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. ఇది మెజర్మెంట్. పావు కేజీ వెల్లుల్లిపాయల్ని మరీ మెత్తగా పేస్ట్ చేయకుండా కొంచెం మెత్తగా కచ్చా పచ్చగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని కూడా వేసి దీంట్లో బాగా కలుపుకోవాలి. ఆయిల్ మాత్రం చాలా చూసుకొని కలుపుకోండి. ఒక్కసారే ఎక్కువ ఆయిల్ వేసేసి కలుపుకోకూడదు, ఎందుకంటే మామిడికాయ పచ్చడి ఊరిన తర్వాత ఆటోమేటిక్గా ఆయిల్ పైకి వస్తుంది. ఇప్పుడు ముందుగానే మనం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే తర్వాత ఆయిల్ ఎక్కువైపోతుంది. చాలా జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. ఈ విధంగా కొంచెం గట్టిగా ఉండే విధంగానే కలుపుకోవాలి. మనకి టూ డేస్కి ఆయిల్ బాగా ఊరుతుంది. అయిపోయింది. తర్వాత మనం కలుపుకున్న పచ్చడిని ఒక జాడీలోకి తీసుకుందాం. ఫస్ట్ జాడీలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ మామిడి ముక్క మనం పెట్టుకున్న పచ్చడిని జాడీలో పెట్టుకుందాం. ఇలా పెట్టుకొని అంతా దీనికి మూత పెట్టేసి మళ్ళీ ఒక త్రీ డేస్ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. త్రీ డేస్ థర్డ్ డే మనం పెట్టిన డే కాకుండా థర్డ్ డే దీన్ని మళ్ళీ మనం తీస్తాము. ఇక్కడ నేను మీకు మారేడు ముక్కలు కొలత చూపించాను కదా, నేను తర్వాత మళ్ళీ ఇంకో మారేడు ముక్కలు కలుపుకొని ఇదే జాడీలో పెట్టుకున్నాను. మీకు థర్డ్ డే చూపించేటప్పుడు రెండు మానికల పచ్చడి చూపిస్తాను. చూడండి, ఈ విధంగా మనం పచ్చడి కలిపిన గిన్నెలో అన్నం కలుపుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది కదా, అందుకే మేము కంపల్సరీ ఈ విధంగా కలపాల్సిందే. ఇలా తినడం ఎంతమందికి ఇష్టమో ఒకసారి కామెంట్ చేయండి. చాలామందికి ఇష్టం ఈ విధంగా తినడం. ఇదిగోండి, మూడో రోజు జాడీ మూత తీసి పచ్చడి చూపిస్తున్నాను. ఇలా వెల్లుల్లిపాయలు, ఇది రెండు మానికల పచ్చడి అండి. మీకు ఒక మానిక పచ్చడి కొలత చూపించాను. ఇక్కడ వెల్లుల్లిపాయలు కొన్ని వెలుచి ఈ విధంగా వేసుకుంటే ఇవి ఇవి తింటుంటే మనం ఉప్పు కారం పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా కొన్ని యాడ్ చేసుకోండి వెల్లుల్లిపాయలు, ఒక మూడు నాలుగు వెల్లుల్లిపాయలు ఒలిచి ఈ విధంగా యాడ్ చేసుకోండి. తర్వాత మీకు ఏమన్నా ఆయిల్ సరిపోనట్లుగా ఉంటే ఈరోజు యాడ్ చేసుకోవచ్చు కొంచెం. మనం ఆ రోజు చాలా తక్కువ ఆయిల్ అయిపోసాం కదా, ఈరోజు చూడండి ఊరి ఎలా ఉంటుందో, ఆయిల్ పైకి తేలింది కదా.
ఇప్పుడు కొంచెం ఏమన్నా తగ్గినట్టుంటే కొంచెం యాడ్ చేసుకోండి ఆయిల్. కాగబెట్టి యాడ్ చేయాల్సిన అవసరం లేదు, మేము పచ్చి ఆయిలే పోస్తాము. మనం అన్నం కలుపుకోవడానికి కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది కదా, అందుకని నేను కొంచెం ఆయిల్ యాడ్ చేస్తాను. మరి ఆయిల్ తక్కువ ఉన్నా కానీ ముక్క తొందరగా మెత్తబడుతుంది, అందుకని ఆయిల్ సరిపడా పోసుకోవాలి. బాగా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇంక నేను ఇక్కడైతే ఏమీ యాడ్ చేయలేదండి, నాకు అన్నీ సరిపోయినాయి. పచ్చళ్ళు ఉప్పు కారం అన్నీ బాగానే సరిపోయాయి, అందుకని నేను ఏమీ యాడ్ చేయట్లేదు. కొంచెం ఆయిల్ మాత్రమే వేసుకున్నాను. తర్వాత ఈ జాడీకి మూత పెట్టేసి కొంచెం తీసుకుంటున్నాను ప్రజెంట్ ఇప్పుడు తినడానికి. ఇంకా మనం మామిడికాయ పచ్చడి పెట్టిన తర్వాత ఆగం కదండి, ప్రతిరోజు తినేస్తూనే ఉంటాము. ఇప్పుడు ఇలా జాడీకి మూత పెట్టి ఒక వైట్ క్లాత్ తీసుకొని ఈ విధంగా దీన్ని చుట్టేసుకుంటే దానిలోని స్మెల్ అనేది బయటికి పోకుండా చాలా బాగుంటుంది మామిడికాయ పచ్చడి. ఈ విధంగా కట్టుకోండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మా మా ఛానల్. Thanks for watching.